హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే బెంగళూరులో ఫుల్ వర్షం చూసారా? నేను మా బుడ్డోడైతే చాలా ఆడుకున్నాం. అంటే వరమహాలక్ష్మి అయిన మరుసటి రోజు అనమాట ఇది. రాఖీల పండుగ కూడా అయిపోయింది అనుకుంటున్నా. అవును, మా చెట్ల ఫ్లవర్స్ చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. నా కూతురు అయితే నన్ను నా కొడుకునైతే వీడియో అయితే తీస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది. సండే రోజు అనుకుంటున్నా ఈ వీడియో. ఆ పూలతో ఆడుతున్నా, ఆ పూల మీద అంతా నీళ్ళు ఉన్నాయన్నమాట. ఎంత వర్షం పడిందంటే మార్నింగ్ ఇంకా బెంగళూరులో వర్షం పడుతూనే ఉంది. చూసారా చెట్టు అట్లా అల్లాడిస్తే అట్లా మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చెట్ల మీద అట్లా నీళ్ళు ఉంటే ఎవరినైనా ఒకరిని అక్కడ నిల్చోబెట్టి ఇట్లా అదో అట్లా నీళ్ళన్నీ ఇట్లా అంటున్నాం అనమాట. అవన్నీ గుర్తొచ్చేసినాయి నాకు. చాలా హ్యాపీ అనిపించింది. అది చూసారా ఇంకా చిన్న చిన్న చెట్లల్లో పూలు ఏంటో మళ్ళీ నాకు అన్నీ బేబీ పింక్ కలరే వచ్చేస్తున్నాయి. నేను ఏ చెట్లు వేసినా అలాంటి పూలే పూస్తున్నాయి. యాక్చువల్లీ రెడ్ చెట్లు అనమాట. రెడ్ వేసినా కానీ ఎందుకో ఇట్లా అది వచ్చేది. అది కూడా స్వెటికా, అది కూడా బేబీ పింక్ కలరే. ఆ ఫ్లవర్స్ బేబీ పింక్ కలరే, అన్నీ బేబీ పింక్ కలరేనండి. నేనైతే చాలా హ్యాపీగా వర్షంలో తడవడానికి లేదు, ఎందుకంటే ఇక వర్షంలో తడవలేకపోతున్నాను అనమాట. ఇక్కడైతే మా వారు అసలు తడనీరు, లోపల రా లోపల రా అంటూనే ఉంటారు. అందుకని ఫుల్ వర్షం అండి బెంగళూరులో. అంటే చాలామంది అడుగుతున్నారు మీరు బెంగళూరులోనా అని. అవునండి, మేము బెంగళూరులోనే ఉండేది ప్రజెంట్గా. చూసారా రోడ్లు మొత్తం మీకు ఎక్కువ వర్షం పడ్డప్పుడు ఒకసారి చూపిస్తా. ఎట్లా ఎంత పొడవు ఫుల్ కారుకు సగానికి వస్తాయన్నమాట నీళ్ళు. చాలా అంటే నేను వర్షం పడేటప్పుడు ఉరుములు వస్తాయి కదా, అందుకని చెప్పేసి నాకు కొంచెం భయం మొబైల్ బయటికి తీసుకురావాలంటే. ఎంత మంచిగా అడిగినాయో మా చెట్లలో. ఏంటో మళ్ళీ ఆ పువ్వులు చూస్తేనే అదొక రకమైన సంతోషం అన్నమాట. అయ్యో మన చెట్లు కదా, మనం పెంచింది అన్నట్లు అనిపిస్తుంది. మీకు ఇంకా అవుట్ సైడ్ కొంచెం ప్లేస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఇక్కడైతే చూసారా నీళ్ళైతే రేకుల మీదకి వర్షం నీళ్ళే అన్నమాట అవి. పైన అట్లా నిండింటది, పైప్ ఒకటి ఉంటుంది, అందులో ఇంకా వస్తున్నాయి. ఈ పక్క సైడ్ వచ్చేసి ఎందుకో దీని మీద ఒక బిల్డింగ్ కట్టాల్సి ఉండే, కట్టలేదన్నమాట వాళ్ళు. అవన్నీ బాడిగిండ్లేనండి పైన ఉండేవి. టెర్రస్ మీద వెళ్ళి పనుకోవచ్చు కానీ స్టెప్స్ అయితే లేవు. నేనైతే వర్షంలో ఇటుపక్క వచ్చి, అంటే ఇటుపక్క ఎప్పుడు చూపించలేదు అందుకని చూపిస్తున్నా, మీతో కూడా షేరింగ్ అనమాట. చాలా బాగుంది. ఏమంటే అటుపక్క వెళ్ళడానికి స్టెప్స్ లేవన్నమాట. నా కొడుకు హాయ్ చెప్పు అంటున్నా, వాడిగా చూస్తున్నాడు కొత్తగా వెళ్ళినాను అక్కడికి అని అటు ఇటు చూస్తున్నాడు అనమాట. చాలా వర్షం ఎప్పుడు పడుతూనే ఉంటుందండి ఇక్కడైతే.
నేనైతే ఇక ఇంకా ఇంట్లోపలికైతే వచ్చేసా. డోర్ బొట్లు పెట్టామన్న వరమహాలక్ష్మికి. నేనైతే ఎప్పుడు అట్లా పెడతా చూసారా, ఇంటికి దిష్టి తగలదని గంధంతో పెట్టి దాని మీద గంధం మళ్ళీ పసుపు అట్లా పెట్టిన బట్టలు.
నేనైతే మీషోలో అయితే ఒకటి ఆర్డర్ పెట్టానండి. నిన్న చూసారా ఫుల్ వర్షం ఎట్లా పడింది అనమాట. మా చెట్లలో పూలైతే పూసాయి, చూపించాను కదా మీకు కూడా. వర్షం అయితే ఒకటే సమంగా పడుతూనే ఉందండి. మిక్సీ జార్ మొన్న బ్లేడ్ అయితే ఇరిగిపోయింది. అంటే మేము మిక్సీ తీసుకొని ఒక ఐదు సంవత్సరాలు అయిపోయింది. మేము బెంగళూరు ఫస్ట్ వచ్చి ఒక వన్ మంత్లోనే మిక్సీ అయితే తీసుకున్నాం. ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారు. ఆ జార్లు మొత్తం అన్నీ పోయినాయి. మళ్ళీ ఆ జార్లు మూడు వచ్చినాయి. అవి పోయిన తర్వాత మళ్ళీ ఇంకో కొత్త జార్ అయితే తీసుకున్నాం అనమాట. అది బాగానే పనిచేసింది అనమాట. మళ్ళీ ఇప్పుడు మొన్న మిక్సీకి వేస్తూ వేస్తూ మధ్యలో ఇట్లా ఫోర్ ఉంటాయి కదా, ఫోర్ ఉండేది ఒక ఇట్లా తిరిగింటాయి కదా ఫోర్ లాగా ఒకటి ఇట్లా అటుపక్క ఇట్లా ప్లస్ ఉంటాయి కదా, ఒకటి అడ్డం ఇరిగిపోయింది. నాకు భయం వేసేసింది అనమాట. అయ్యో గర్రనని తిరిగేసింది. నేను మిక్సీని మొత్తం ఇట్లా వచ్చేసిందేమో అనుకున్నా. ఇక భయపడుతూ భయపడుతూ ఉన్నా. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక మిక్సీ అయితే ఆర్డర్ పెట్టారనమాట. అదే జార్, సారీ మిక్సీ కాదు, జార్ అయితే ఆర్డర్ పెట్టారు మా వారు. అందుకని అది ఒక ఫైవ్ డేస్లో వచ్చేసింది. మీషోలో అయితే ఆర్డర్ పెట్టారనమాట. నేను ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నా కానీ ఇప్పుడు పార్సల్ అయితే వచ్చేసింది చూసారా. నా పేరు మీద అయితే చాలా పెద్దగా ఉంటుంది అనుకున్నా కానీ చిన్నదే బాక్స్. ఇందులో ఇక బాక్స్ ఇంత చిన్నగా ఉంది, ఇక దీంట్లో మిక్సీ ఎలా ఉంటుందో తెలీదు. కానీ నేను అంగడికి వెళ్ళి వాళ్ళతో బేరాలాడి వాళ్ళతో కొట్లాడి గొడవలు పడి మొత్తం అన్ని ఆ షాపులన్నీ తిరిగి ఒక చోటు దొరకకపోతే పది అంగడులు తిరిగి అవన్నీ అవసరమా అండి? ఏడో ఇంట్లో కూర్చొని పెట్టుకుంటే అయిపోతుంది. రెండు వందల్లో వచ్చేస్తుంది ఒక జారు, రెండు వందలు రెండు వందల యాభై అంతే. స్టార్టింగ్ ప్రైస్ అయితే అంతేనండి మీషోలో. మనకు కావాలంటే ఇంకా మంచిగా ఉంటాయి, త్రీ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అట్లున్నాయి. నేనైతే ఒక నేను కాదు మా వారైతే ఆర్డర్ పెట్టారు అనమాట ఇది. నేనైతే ఏదైనా శారీస్ అట్లా పెట్టుకుంటా అంతవరకునే కానీ ఇంట్లోకి ఏమైనా కావాలన్నా కూడా తెస్తాను, అంతగా అట్లని కాదు. ఇక బాబుతో కొంచెం బిజీగా ఉంటా కాబట్టి మా వారే ఏదో ఒకటి పెట్టారనమాట. చెప్పారు ఈరోజు డ్యూటీకి వెళ్ళేటప్పుడు, ఈ రోజైతే మిక్సీ జార్ అయితే వస్తుంది తప్పకుండా తీసుకోలేకపోతే అట్లే వెళ్ళిపోతారని చెప్పారు. నేనైతే ఇదైతే ఈరోజు కలెక్ట్ చేసుకున్నా. నా రెగ్యులర్గా వీడియో చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, నేను మొత్తం అన్ని మీషోలోనే ఆర్డర్ పెట్టుకుంటా. మీషో అండ్ ఫ్లిప్కార్ట్, ఎక్కువ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టేదాన్ని. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో ఏమంటే చాలా రేట్లు అయిపోయినాయి. అయితే మేము ఏదైనా ఒక ప్రోడక్ట్ తీసుకుంటే మీషోలో దాని ప్రైస్ త్రీ హండ్రెడ్ ఉంటే ఫ్లిప్కార్ట్లో ఎయిట్ హండ్రెడ్ ఉందన్నమాట. ఇక సేమ్ ప్రోడక్టే ఉంటుంది. నేను చాలాసార్లు చూసాను అనమాట, టూ టైమ్స్ తీసుకున్నా, అందుకని సేమ్ ప్రోడక్టే ఉంటుంది అని చెప్పేసి నేను ఇప్పుడు అప్పుడు మీషోలో క్వాలిటీ అంతగా వస్తానులే, ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్ క్వాలిటీ వస్తుందండి నాకైతే. అందుకని నేను అప్పుడు మీషోని అంతగా యూజ్ చేస్తుండే, ఇప్పుడైతే ఫ్లిప్కార్ట్నే వదిలేసి ఫ్లిప్కార్ట్ని యూజ్ చేస్తాను. ఎందుకంటే టెన్ మినిట్స్ డెలివరీ దాంట్లో ఫ్లిప్కార్ట్ని అయితే యూజ్ చేసుకుంటా ఎక్కువ శాతం. ఏదైనా ఇంటికి ఎమర్జెన్సీగా డైపర్లు కావాలంటే, మళ్ళీ శారీస్ జ్యువెలరీస్ అన్నీ ఉంటాయండి దాంట్లో కూడా ఉంటాయి. మాకు ఏదైనా పది నిమిషాల్లో తెచ్చిస్తారు. కానీ మామూలు రేటుకు ఉండే దానికంటే దాంట్లో టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుంది. టెన్ మినిట్స్ తెచ్చిస్తారు కదా అది. ఇక తప్పదు అనుకునే మాత్రం తీసుకుంటాను.
ఇక నార్మల్గా మనకి రెండు రోజుల కన్నా డెలివరీ కానీ అంటే నేను మీషోలో అయితే పర్చేస్ అయితే చేస్తాను. ఇప్పుడైతే ఈ మిక్సీ అయితే నేను ఓపెన్ చేస్తున్నా. ఇక వర్షం పడింది కదా నిన్న, అదే ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయింది అది మిక్సీది అయితే విరిగిపోయింది. ఇక పండగ రోజు బ్యాళ్ళలాగా వేసుకోవాలన్నా కూడా ఇక మా చెల్లెలది వాళ్ళ జార్ అయితే తీసుకొచ్చాం, కానీ అస్సలు మెదగలేదండి. అది వాళ్ళు కూడా రెండు జార్లు పోయినాయి, ఇక పెద్ద జార్ ఇచ్చింది, అదైతే అస్సలు తిరగలేదన్నమాట. ఇక మా వారైతే వెంబటే ఇది పండగ రోజే వస్తుంది అనుకున్నాం, కానీ మా మా బ్యాడ్ లక్ రాలేదనమాట. అందుకని ఈ రోజు అయితే వచ్చింది. ఇదైతే మేము అడ్రస్ పెట్టింటాం కదా, కరెక్ట్గా మన అడ్రస్కే వస్తాడు. రెగ్యులర్గా ఒక అన్న వస్తాడు, దినేష్ అన్న అని. ఆ అన్న అయితే మాకు వచ్చే ప్రో మేము ఆర్డర్ చేసే ప్రతి ఒక్కటి అన్న తెచ్చిస్తాడు అనమాట. ఇక అక్క కిందకి రా అక్క అంటాడు అంతే. ఇక ఎంత మంచిగా అంటే అన్న చేంజ్ అయితే ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ కూడా వద్దు లేక ఉండి లేక అంటాడు అనమాట. నాతో చేంజ్ లేనప్పుడు, నాతో ఉన్నప్పుడు కూడా ఆయనకి వద్దులేనా అట్లా ఎందుకని పట్టుకో అని చెప్పేస్తాను. అంత మంచిగా అన్న. ఇంకా ఫోన్ చేయగానే అక్క కింద ఉందని రాక్క అంటాడు అనమాట. అట్లా ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఆయన తెచ్చిస్తాడు, అట్లుంటది. ఇప్పుడైతే దీని అయితే ఓపెన్ చేస్తా, మీకు కూడా చూపిస్తా జార్ ఎలా ఉందో అని, ఓకేనా? ఇప్పుడైతే సిజర్ అయితే తీసేసుకున్నా, ఇప్పుడైతే ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి మీ కళ్ళ ముందే. ఏంటో ఏ ప్రోడక్ట్ తీసుకున్నా మీ మీ కళ్ళ ముందే ఓపెన్ చేయాలని అనుకున్నా. నేను నిజంగా ఈ లాంగ్ వీడియోస్ ఓపెన్ చేయడం వల్ల నేను షార్ట్ వీడియోస్ కూడా తీసుకోలేకపోతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కటి మీ కళ్ళ ముందే ఓపెన్ చేయాలి అన్న ఒక అదొక పిచ్చి అనమాట నాకు. షార్ట్ వీడియోస్ కూడా చాలా వరకు తీసుకోవడం లేదండి, తీసుకోవాలి షార్ట్ వీడియోస్ కూడా. ఏం చేయాలి, రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళు అయితే చూడండి తప్పకుండా. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ దయచేసి స్క్రీన్ మీద సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చేసి చేసి స్క్రీన్ మీద డబల్ టచ్ డబల్ టచ్ అని ఇప్పుడు కూడా సేమ్ అదే వస్తుంది. లైవ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ లైవ్కి అయితే ఎవరు రారండి. తప్పకుండా ఎవరైనా కొత్త లైవ్కి రావడానికి కూడా ట్రై చేయండి పాత వాళ్ళు, ఓకేనా? ఇప్పుడైతే మిక్సీ అయితే ఓపెన్ చేశాను అనమాట. చూసారా, నార్మల్గా ఇంతకుముందు నా దగ్గర ఉండింది ఒకటి ఉండింది, అది కింద వేస్తే టక్ టక్ అంటుండ అనమాట. ఇది ఫుల్ లెదర్లా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. చూసారా మిక్సీ అయితే. అంటే ఇంతకుముందు నార్మల్గా తీసుకునేది బయట కొంచెం పొడవు ఉండింది అనమాట, వెడల్పు తక్కువ ఉండింది. ఇదైతే వెడల్పు ఎక్కువ ఉందన్నమాట, పొడవు తక్కువ ఉంది. పర్లేదండి, ఇక ఏం చేద్దాం. చూసారా, నేను ఇక ఎక్కువ ఏం చేస్తానండి, ఎక్కువ మసాలా ఏమన్నా వేసుకుంటా కానీ ఇక అట్లనే అనమాట. చూసారా, ఇదన్నమాట మన మిక్సీ జార్. ఓకేనా అండి.